మాత్రం కిరాకు, ఆ స్టైల్, ఆ యాటిట్యూడ్, ఆ రౌడీజం గురించి ఒక రౌడీ ఒక రౌడీ వలన ఒక సామాన్యమైన ఫ్యామిలీ ఇబ్బంది పడితే ఒక్కడు సింహం లాగా వస్తాడు. అదే సింహమే మన హీరో సుధీర్ బాబు. సుబ్రహ్మణ్యం శాస్త్రి దయ ద్వారా ఇదొక సూపర్ ఎంట్రీ. చాలా చాలా బాగా అంటే బాగుంది సినిమా. అన్నిటికంటే రౌడీ సీన్స్ మాత్రం ఇద్దరు అమ్మాయిల కస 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 కొడతాడు. ఆ పొడుచుడం బయట మాత్రం హైలైట్ ఉంది. సినిమా మాత్రం చాలా చాలా సూపర్ ఉంది భయ. ప్రతి ఒక్కరు చూడాలి. ఒక రౌడీ ఒక రౌడీల వలన సామాన్యమైన ఫ్యామిలీ ఇబ్బంది పడినప్పుడు ఇలాంటి హీరో ఒకడు వస్తాడు. ఇలాంటి హీరో వచ్చినప్పుడు ఇలాంటి వందల వేల ఫ్యామిలీలను కాపాడతాడు. అదే ఈ సినిమాలో harom hara ఖచ్చితంగా చూడండి. ఎన్నో కబ్జాలు, భూ కబ్జాలు ఏవేవో చేస్తుంటారు ఒక సామాన్యమైన ఫ్యామిలీలని. ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి అట్లా ఇబ్బంది పెట్టినప్పుడు హీరోగా ఈయన ఎంట్రీ ఇచ్చి అబ్బా ఈ దీంట్లో మాత్రం ఆ బ్లాక్ షర్ట్ లో వస్తాడు భయ్యా. ఆ సీన్ ఆ గొడుగు పట్టుకొని సునీల్ వస్తుంటే పుష్ప సినిమాలేమో ఆ రేంజ్, ఈ సినిమాలేమో సునీల్ ఈ రేంజ్. చాలా చాలా సూపర్ ఉంది భయ్యా. ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.
రొటీన్ స్టోరీ అంటారు కదా అన్న అందరు.
ఒక రొటీన్ స్టోరీ ఎవడు చెప్పిండు భయ్యా? సుధీర్. అరే ఈ సీన్ ఎప్పుడన్నా విన్నావా? రౌడీల వలన ఇంత స్ట్రగుల్ అవుతుంటే ఒక సామాన్యుడు కొత్త డిఫరెంట్ స్టోరీ భయ్యా. రొటీన్ స్టోరీ ఏంది? అది కాక సుధీర్ బాబు యాక్టింగ్ చించి వాడేసిండు. ప్రతి ఒక్కరు చూడండి. ఇబ్బందులు పడుతున్నప్పుడు ఒక సామాన్యుడు ఫ్యామిలీలో ఎవడో ఒకడు ఉంటాడు, తోపు తురుంఖాన్. ఆ తురుంఖాన్ సుధీర్ బాబు అని సినిమాలో మాత్రం చూపించడం చాలా బాగా నచ్చింది. సినిమా మాత్రం సూపర్ హిట్ భయ్యా, నెక్స్ట్ లెవెల్. Thank you
కూడా నిజంగా చెప్తున్నా, మైండ్ బ్లో అన్న. అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ కొడుతున్న ఎవరు ఊహించుకోలేరు. అసలు అసలు థియేటర్ దగ్గర బయటకు వచ్చిన చూడండి మీకు రెస్పాన్స్ ఎలా వస్తుందో.
భయ్యా.
కేజీఎఫ్ మనం ఎంత సైలెన్స్ ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఈ సినిమా కూడా అట్లనే పెద్ద బ్లాక్ బస్టర్ కొడుతుంది.
ఇక్కడున్నారు రౌడీలు. కానీ ఇట్లాంటి సామాన్య ఫ్యామిలీలో ఒక హీరో పుడతాడు.
సుధీర్ బాబు కెరియర్ లో పెద్ద బెస్ట్ అని చెప్పొచ్చు.
ఆ హీరో సుధీర్ బాబు.
ఫైట్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తాం. అంటే నువ్వు థియేటర్లో కూర్చున్నా కూడా ఇట్లా నిల కూర్చో అంటే నిలబడి కూడా మనం ఇట్లా ఎంజాయ్ చేస్తాం. అంటే ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది. ఆ ఫైట్స్ చూస్తుంటే మాత్రం పోకిరి ఫైట్స్ అంటే మనం మా మళ్ళా పోకిరి టైం మనకు అది గుర్తొస్తాయి. ఆ ఫైట్స్ చూస్తుంటే దానికంటే ఇంకా హైలైట్ ఉన్నాయి ఫైట్స్ కూడా, చాలా బాగుంది. ఇక్కడ కూడా పూర్వం లేదా అలా సినిమా బాగుంటే ఎవరైనా లాగ్ ఉందని చెప్తారు. నా సినిమా చూసినాక చెప్పానా, సినిమా బాగా లేకపోతే నన్ను అడగను వచ్చి సినిమా చూసినాక చెప్పు లాగ్ ఉందంటున్నా.
కిరాకంటే కిరాకు నచ్చింది భయ్యా నాకు మాత్రం. ఒక రౌడీ వలన బాధపడితే సామాన్యమైన ఒక ఫ్యామిలీలో ఒకడు ఉంటాడు.
నీకు స్టోరీలు ఎప్పుడు ఒకేలాగా రావు, నీకు సినిమా స్టోరీ తగ్గట్టు కథలు అలా వస్తాయి అంతే.
వాడు ఒక్కడు ఎంట్రీ ఇచ్చినాడంటే కొన్ని వేల కుటుంబాలను
స్టోరీ చూసినాక చెప్పు, ట్రైలర్లో చూసినాక చెప్పు. నాకు డిఫరెంట్ స్టోరీ, రొటీన్ స్టోరీ కాదు, డిఫరెంట్ స్టోరీ.
న్యూ స్టోరీ అంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సినిమా హిట్ కొట్టింది.
నీకు రొటీన్ స్టోరీ ఏమని చెప్పి సినిమాలలో ఏ స్టోరీ చూసినా రొటీన్ స్టోరీ, రొటీన్ స్టోరీ ఏది లేదు.
ఖచ్చితంగా సుధీర్ బాబు యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ పోయింది.
సుధీర్ బాబు కెరియర్ లో అది పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
నాకైతే నేను ఆ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఛానల్ తర్వాత అది మంచి బెస్ట్ మూవీ పడ్డది. ఎందుకంటే మనం ఇట్లాంటి ఎంకరేజ్ చేయాలి, మనం మంచి మూవీ కూడా మనం ముందరికి తీసుకెళ్ళాలి.
రౌడీ ఇట్లాంటి రౌడీ బాయ్స్ ఇట్లాంటి ఒక గ్యాంగ్ వార్ స్కిల్స్ నేను ఎప్పుడు చూడలే.
సినిమా బాగాలేకపోతే బాగాలని చెప్పొచ్చు, బాగున్న సినిమా మనం ముంగడికి తీసుకోపోవాలి. దాన్ని బాగాలేని దాన్ని ఆపేసే సినిమా ఎవరు చూస్తారు మంచి కూడా సినిమా బాగుందని చెప్పాలి.
ఆ గ్యాంగ్ వార్ స్కిల్స్ మాత్రం చూడడం చాలా చాలా సూపర్ అనిపించింది.
సునీల్ యాక్టింగ్ ఎలా ఉంది?
సునీల్ గారి యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిన.
చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చింది భయ్య.
అసలు పుష్పల యాక్టింగ్ ఎలా చేసిండో ఈ సినిమా కూడా అలానే చేసిండు.
సినిమా ఎంత మంచి కంటెంట్ అది కాక పబ్లిక్ కి మాత్రం ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది.
అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటాడు ఆయన, చాలా బాగా చేసిండు.
ఎందుకంటే సామాన్యమైన ఫ్యామిలీలో ఒకడు ఉంటాడు, నాలంటోడు, నీలంటోడు, ఎవరినంటోడు ఒకడు ఉంటాడు.
అంటే సినిమా మనం చూసిన వాళ్ళని చెప్తున్నా, ఇచ్చి పడేసిన. మహేష్ బాబు ఫ్యాన్స్ మొత్తం పెద్ద పండగ చేసుకునే సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు.
వాడికి భయపడాల్సిన అవసరం లేదు. వాడు ఎదురు తిరిగితే గవర్నమెంట్
బ్లాక్ బస్టర్.
సినిమాలో హైలైట్ సీన్ ఏంటి?
అనేది కాలు మొత్తం పట్టించుకోదంటే రేగుతాడు.
ఫైట్స్ అన్న, ఆయన యాక్టింగ్ అన్న చెప్తున్నా. ఆయన చూస్తే మాత్రం మళ్ళీ ఒక మనకు మహేష్ బాబు పోకిరిలో చూస్తే ఎట్లా అనిపిస్తుందో ఆ ఫైట్స్ కానీ, ఒక్కొక్క సిట్టింగ్స్ కూర్చొని మాట్లాడడం కానీ, డైలాగ్ కొట్టడం కానీ, అంటే మొత్తం మళ్ళీ మనం పోకిరికి వెళ్ళిపోతాం.
సామాన్యమైన ఫ్యామిలీ ఎన్నో ఎన్ని రోజులు దెబ్బలు తింటావు భయ్యా, అవునా కదా? సో అట్లాంటి కంటెంట్ అయితే సినిమాలో ఉంది. ఎవరికి ఎవరు భయపడద్దు.
అంటే నువ్వు అసలు ఊహించుకో, మనం అలా అట్లా తీసిన సినిమా.
సినిమాలో మాత్రం చూసి నేర్చుకోండి. చాలా మంచి కంటెంట్ ఉంది. సుధీర్ బాబు ఒక మంచి హిట్ సినిమా.
సూపర్ సూపర్ సూపర్. నిన్న పోకిరి, ఇవాళ harom hara.
ఇట్లాంటి గ్యాంగ్ తో ఎప్పుడు చూడలే.
మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా పెద్ద పండగ చేసుకుంటారు.
కొత్త Sudheer బాబుకి నేనైతే చూడాలని.
Best movie, blockbuster. Super.
Cinema lag ఉందంట భయ్యా బాగా.
నాకేం లేదు అది మనకి ఎట్లా అంటే కూడా యూత్కి మన యంగ్స్టర్స్కి చాలా బాగా కనెక్ట్ అవుతుంది.
రెగ్యులర్ స్టోరీ అంటున్నారుగా.
రెగ్యులర్ స్టోరీ ఏం లేదు, అంటే ఫైట్స్ కొంచెం రెగ్యులర్ ఉన్నాయి కానీ స్టోరీ కంటెంట్ మాత్రం వేరే. ఎందుకంటే గన్స్ చేయడం అనేది కొత్తగా చూపించారు. గన్స్ అంటే చాలా మంది ఏంటంటే పెద్ద పెద్ద మాఫియా గన్స్ ఇప్పుడు జిల్లాకు సంబంధం అంటారు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న గన్స్ తోనే, అంటే అప్పుడు ఓల్డ్ గన్స్ తోనే అట్లా తీసుకొని తీసుకున్నారు.
సునీల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సునీల్ గారు బాగుందండి, మన పుష్ప గుర్తొచ్చారు మాకు.
మళ్ళీ పెట్టు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మూవీ అయితే ఏం భయ్యా, సుధీర్ బాబుకి ఇది బెస్ట్ సినిమా అనుకుంటాను. ఎందుకంటే అన్ని సినిమాలు ఒకటి అయితే ఇది ఒకటి భయ్యా. సినిమా ఓవరాల్ గా మంచి గూస్ బంప్స్ ఉన్నాయి సినిమా. ఫైట్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమా లాగ్ అంటారు కానీ లాగేం లేదు భయ్యా, చూడొచ్చు, బాగుంది.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైట్స్ భయ్యా వేరే లెవెల్ ఉన్నాయి ఫైట్స్, స్లో మోషన్ ఫైట్స్ బాగా బాగుంది సినిమా.
సునీల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సునీల్ యాక్టింగ్ కూడా వేరే లెవెల్ ఉన్నాయి. మొత్తానికైతే సుధీర్ బాబు అయితే ఒక కొత్త లుక్ లో కనిపించిండు. ఆయన బాడీ కట్అవుట్ వేరే లెవెల్ ఉంది. సినిమా బాగుంది భయ్యా.
మూవీలో మైనస్ ఏమన్నా ఉందా? మూవీలో మైనస్ ఏమన్నా ఉందా?
మైనస్ అంటే ఏం లేదు భయ్యా, బాగుంది సినిమా చూడొచ్చు.
సొసైటీకి ఏమైనా స్టోరీ ఉందా?
చూస్తే అర్థమవుతుంది భయ్యా.
రొటీన్ స్టోరీ అంటున్నారు చాలా మంది.
స్టోరీ ఏం లేదు, కొత్త లుక్ ఉన్నది. చెప్పుడు కంటే మీరు చూస్తే ఒకసారి అర్థమైపోతుంది. ఓవరాల్గా అయితే సినిమా బాగుంది భయ్యా.
మూవీలో హైలైట్స్ ఏం చెప్తారు?
ఫైట్ సీన్స్ బాగుంది.
అన్న మూవీ ఎలా ఉందన్న?
యో ఊరు మొత్తం తిరిగి నా దగ్గరికి వచ్చినట్టుండదు రివ్యూ కోసము. ఏమే సినిమా harom hara Sudheer Babu Chidambara, it's not Attili Chidambara, అర్థమైందా? మళ్ళీ మీరు రాజమౌళి దగ్గరికి ఎందుకులే, harom hara సుధీర్ బాబు చిదంబర. సో ఇప్పుడు నేను చెప్తా ఉండా, ఇందాక కూడా చెప్పిన, సుధీర్ బాబు యాక్షన్ కోసం మీరు వచ్చినట్లయితే సినిమా మీకు దండికి మైండ్ కడుతుంది.
అలా కాకుండా మీరు ఏదో సినిమా చూద్దామని వస్తే మటుకు సినిమా మటుకు ఎక్కదు. ఏమే హీరోయిన్ ఫస్ట్ హాఫ్లో రొంచోకుంటుంది, దాని తర్వాత మళ్ళీ లాస్ట్లో వస్తుంది అంతే. దాని తర్వాత సుధీర్ బాబు యాక్షన్, సునీల్ యాక్షన్ ఏదో ఉంటుందో తెలిసిన విగ్గు పెట్టేసిన సునీల్కి విగ్గు లేకుండా మళ్ళీ ఇంకోలాగా పెట్టింటే బాగుండదేమో. అండ్ సినిమాలో harom hara చిదవరా అండి, బాగుంది సినిమా. అందులో మూడు మిస్టేక్లు ఫైండ్ అవుట్ చేసినది ఏందే, మిస్టేక్ నెంబర్ వన్ ఏం తెలుసునా, టెంకాయలు కొట్టేటప్పుడు సరిగ్గా కొట్టలేదు, టెంకాయ పగలదు, ఆ పట్టుకునే విధానం కూడా యాక్టింగ్ లెక్క ఉంటుంది, జెన్యున్ లెక్క ఉండదు. రెండోది ఏం తెలుసునా, కత్తి తీసుకుని రైస్ బ్యాగ్కి చిల్లు పడాలి. ఏ చిల్లు? నల్లిపొక్క చిల్లు కాదు, అర్థమైందా? దానికి చీరిపోవాలి, చీరలేదు అంటే డూప్లికేట్ కత్తి వాడేది సినిమాలో అర్థమైపోయింది. పాయింట్ నెంబర్ త్రీ, మూడో పాయింట్ కూడా ఉంది. శనక్కాయల దగ్గర ఒక ఫైట్ ఉంటుంది, శనక్కాయల బండి కాడ, కానీ ఒక్క శనక్కాయ కింద పడలేదే ఏరుకుందామంటే బాక్స్ ఆఫీస్ దగ్గర. సో ఇలాంటి మిస్టేక్లు జరిగినాయి చాలా ఉన్నాయి. మీరు కూడా సినిమా చూడడం కాదు, మిస్టేక్ ఏం చేశారు అనేటువంటిది కోసం రండి, అప్పుడు మీకు సినిమా అర్థమైంది. సో సినిమా is a universe, మొత్తం ఒకటే కథ అండి. ఏదైనా సరే ఒక డైరెక్టర్కి ఇంత బడ్జెట్ ఇస్తే ఏం తప్పు చేశాడు, మనమే సామాన్య జీవితంలో వాడేం తప్పు చేశాడని చూస్తామా, సినిమాలో కూడా వెతకాల్సింది తప్పు తప్ప ఏమే కథ అట్టుండాలి ఇటుండాలి. ఇంకో విషయము, డాన్స్ సినిమాల కోసం హిందీ సినిమాలు చూసి చూసి బోరు కొట్టింది. మొన్న ఒకటి వచ్చింది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని, కొద్దిగా రిలీఫ్ ఇచ్చి ఉండాలి. ఏ మళ్ళీ ఈ సినిమా నాకు సేమ్ గ్యాంగ్స్ లెక్కనే ఉంటుంది, చీకటి రాజ్యము డాను, కాకపోతే మన వాళ్ళు పెద్ద డాన్ కాలేదులే. ఏమి ఫ్యూచర్లో చేసేద్దాం మన వాళ్ళకి అందరికీ. సినిమా సూపర్ అండి, ఓకేనా? Thank you అండి. కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ గంగరాలతో రాంబాబులు.
సునీల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఓకే,
సునీల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సునీల్ గారు చెప్తా ఉండాలి, సునీల్ బాబు సునీల్ బాబు హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు. సినిమా స్టార్ట్ అయింది సునీల్ బాబు గురించి. అబ్బా ఏందో కామ్ మొన్నటి దాకా నవ్వును నవ్వును పోగొట్టుకున్నాడు, దాన్ని మళ్ళీ ఎత్తి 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 తెచ్చేకి అయితలేదు. ఈ సినిమాలో తుపాకీ మర్చిపోయిండు సునీల్ బాబు, అందుకు సినిమా స్టార్ట్ అర్థమైందా?
మర్చిపోయాను.
ఇప్పుడు సునీల్ బాబుకి నేను చెప్తా ఉండా, యో మీరంతా వెతికి సునీల్ బాబు నవ్వు ఏడ పోగొట్టుకున్నాడు మీరు పట్టుకుని రండి ఈరోజు. ఏమే అర్థమైందా? మైకులు కాదు. సో సునీల్ బాబు ఎప్పుడైతే తుపాకీ పోయిందో అప్పటి నుంచి సినిమా స్టార్ట్ అయింది. ఓకేనా? రైట్.
ఇక్కడ రోల్.
అన్న ఇప్పుడే చూశాను harom hara సినిమా. సినిమా అయితే చాలా చాలా బాగుంది. సుధీర్ గారి గారి పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ అనమాట. ఆయన ఇప్పుడు దాకా చాలా సాఫ్ట్ సినిమాలు చూశారు కానీ ఇలాంటి మాస్ సినిమా వస్తుందని అనుకోలేదు. చాలా బాగా చేశారు. అసలు ఆ రాయలసీమ స్లాంగ్ కానీ, ఆ మాస్ ఎలివేషన్స్ కానీ, మెయిన్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఎలివేషన్స్ చాలా బాగా ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అన్న సినిమాకి చాలా అంటే చాలా బాగుంది. అలాగే డైరెక్టర్ గారు తీసుకున్న కోర్ పాయింట్ ఏదైతే ఉందో అదైతే చాలా బాగుంది. డైరెక్షన్, స్క్రీన్ ప్లే అన్నీ చాలా చాలా కొత్తగా ఉంటాయి. So mass performance, one man show అని చెప్పాలి సుధీర్ బాబు గారిది అయితే అంత బాగుంది. ఆ ప్రజల్ని ఎలా ఆదుకున్నాడు, ఏం చేశాడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు. అందరు థియేటర్కి వచ్చి చూడండి harom hara. సో సునీల్ గారి క్యారెక్టర్ కానీ, ఆ రాయలసీమ స్లాంగ్ ఏదైతే ఉందో కుప్పంలో స్లాంగ్ కానీ యాప్ట్ అయింది, చాలా బాగా చేశారనమాట స్లాంగ్. సో ఏదైనా చేయగలడని ఈ సినిమాతో ప్రూవ్ చేశాడనమాట. సో మంచి కంబ్యాక్ మూవీ సుధీర్ గారు, సుధీర్ బాబు గారికి అయితే ఒక మంచి హిట్ అన్న, అంతకుమించి ఏం చెప్పలేదు.
మూ మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హీరో స్టోరీ స్టోరీ సుధీర్ గారి గారి పెర్ఫార్మెన్స్, ఇంకా మ్యూజిక్, ఈ మూడైతే చాలా చాలా ప్లస్ సినిమాకి. స్టోరీ అంతా చాలా నీట్గా వెళ్తుంటుంది అన్న, ఎక్కడ బోర్ కొట్టకుండా. ఒక సుధీర్ బాబు గారిని, కొత్త సుధీర్ సుధీర్ బాబు గారిని చూస్తూ ఉంటాం అంతే, చాలా బాగుంది.
సునీల్ క్యారెక్టర్ ఎలా ఉంది?
సునీల్ గారి త్రూఅవుట్ హీరో గారికి ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ అనమాట, కామెడీ కాదు, సపోర్టింగ్ క్యారెక్టర్. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు సినిమాలో, అందరు చూడాల్సిన సినిమా అనమాట.
కొంచెం రొటీన్గా ఉంది అంటున్నారు మీరు.
రొటీన్ ఏమి ఉండదన్న, అంటే ఇప్పుడు మనం ఏ సినిమా తీసుకున్నా ఏదో ఒక పాయింట్ టచ్ అవుతుంది కానీ సో దాన్ని పక్కన పెట్టేస్తే సినిమా అంతా చాలా నీట్గానే ఉంది.
ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్ ఫోర్ అన్న.
ఇంటర్వెల్ ఫైట్ సీన్
చాలా డైరెక్షన్ ఎట్లా ఉంది?
కొంతమంది ఫ్లాప్ అంటున్నారమ్మా, వాళ్ళకి ఏం చెప్తారు?
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు మేడం?
ఓకే, ఇక్కడ పెట్టి ఇటు పెట్టి అన్న ఎలా ఇటు సైడ్ అటు సైడ్ అంటే సుధీర్ బాబు హిట్ వచ్చినట్టే చాలా రోజుల తర్వాత.
కొంచెం ముందుకు రానా? ఫోన్ కొంచెం వెనక తీస్తాను.
ఏంటి అంటే హైలైట్స్ ఏంటి సినిమాలో harom hara సినిమా?
సునీల్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
మ్యూజిక్ ఎట్లుందన్న సినిమాలో? మ్యూజిక్
డైరెక్టర్ గారు ఎలా ఉంది? కొత్త డైరెక్టర్ అంటే చాలా రోజులకు వచ్చింది కదా సుధీర్ బాబు, హిట్ అయితే ఉంటుంది.
సినిమా లుక్ మొత్తం బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుండే. ఇంకా మొత్తం ఇప్పుడు వచ్చే సినిమా హరోహర సినిమా వచ్చి బాగుంది, కానీ ఫైటింగ్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి అందులో, దానివల్ల కొంచెం బోర్ వచ్చింది. కానీ మిగతా అంత లుక్ హీరో లుక్ చాలా బాగుంది.
మరి మరి కల్కిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
బాగుంది బాగుంది.
ఓకే,
కల్కికి ఏం పేరెట్టద్దు, సినిమాకి అయితే పక్కా వస్తాం. కల్కి మూవీ చాలా బాగుంది.
హిట్ అనుకుంటున్నా మరి సినిమా?
ఈ ఈ మూవీయా హిట్.
హిట్టేనా? Okay, thanks sir.
అమ్మా harom hara ఎలా ఉంది? ఒక నిమిషం అమ్మా, చెప్పండి.
harom hara movie కూడా చా బాగుంది.
harom hara ఎలా ఉందమ్మా మూవీ ఎలా ఉంది? ఆ,
సినిమా అయితే చాలా బాగుంది, కానీ చాలా ఫైట్ సీన్స్ ఉన్నాయి. కిడ్స్కి అయితే బోర్ కొట్టచ్చేమో, కానీ ఫ్యామిలీతో వస్తే ఫైటింగ్ సీన్స్ ఫైటింగ్ సీన్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే బాగా ఇష్టపడతారు మూవీని.
కొంతమంది బాగాలేదు అంటున్నారు యాక్చువల్లీ.
బాగానే ఉంది, బాగానే అని చెప్పలేము, బాగుంది.
అంటే కేజీఎఫ్ మన ఇవన్నీ మిక్సింగ్ కొట్టారని చెప్తున్నారు, మైకేల్ సినిమా అవన్నీ.
అవును, నాకు తెలిసి కొంచెం పుష్ప సినిమా మ్యాచ్ చేసింది. పుష్ప సినిమాలోనేమో చందనం కట్టలు, ఇందులోనేమో గన్స్ స్మగ్లింగ్ చేస్తారు.
మూవీలో హైలైట్స్ అంటే ఏంటి?
మూవీలో హైలైట్స్ వచ్చేసి హీరోయిన్ పేరెంట్స్ అందరు సపోర్ట్ చేస్తారు హీరోకి. హీరోయిన్ హీరో వాళ్ళ డాడీ వద్దన్నాడు, ఇన్నోసెంట్గా ఉండొద్దు, తప్పు చేయొద్దు, గన్స్ తీసుకొని అని అంటారు. కానీ వాళ్ళ డాడీ లాస్ట్కి వచ్చి చెప్తాడు, నువ్వు అంటే నిజాయితీగా ఉండే కన్నా ఈ గన్స్ తీసుకొని చేసి ఉండడం వల్లనే ఇంకా ప్రజలకు హెల్ప్ అవుతుంది అని చెప్తాడు.
ఫస్ట్ హాఫ్ బా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదు అంటున్నారు కొంతమంది, దానికి ఏమంటారు?
ఏ ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ హాఫ్ వరకు మొత్తం ఫైటింగ్ సీన్స్ ఉన్నాయి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
ఇంకా దానికి ఏం చెప్పలేము. మొత్తం fighting.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారమ్మా?
ఫైవ్కి త్రీ ఇస్తాను.
త్రీ.